నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో akhanda2 మూవీకి సంబంధించిన బాక్సాఫీస్ కలెక్షన్కి సంబంధించిన అప్డేట్ అనమాట ఇది. సో మొత్తం అప్డేట్ అనేది చెప్తాను, వీడియో చిన్నగా ఉంటుంది. ఒక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యూస్ఫుల్ అయితే లైక్ అయితే చేయండి. సో బై ఫస్ట్ చూసుకుంటే మనం డే 0 ప్రీమియర్ షోస్ అయితే వేసారు. ఆ రోజు 8 కోట్లు వచ్చింది. డే 1లో 21.95 crores, day 2కి వచ్చేసరికి 14.85 crores, day 3కి వచ్చే 14.25 crores, ఓవర్సీస్లో 9.45 crores వచ్చింది. ఇండియన్ అది నెట్ చూసుకుంటే మాత్రం 60.9 crores, Indian gross చూసుకుంటే 17.3 crores. ఓవరాల్గా వరల్డ్ వైడ్గా మొత్తం కూడా చూసుకుంటే 81.75 crores అయితే వచ్చేసినాయి. ఇది మా ప్రీమియర్ షో కలుపుకొని 3 డేస్కి సంబంధించిన కలెక్షన్స్ అనమాట. కలెక్షన్స్ అప్డేట్ మేబీ అలా ఇయాటికి రేపటికల్లా మంగళవారం కల్లా కానీ నాకు తెలిసిన కాడికైతేనేమో ఆఫీస్ పోయి మోస్ట్లీ ఇంకా 20 కోట్లు 10 కోట్లు కొట్టేసింది అనుకోండి, ఇక 100 crores collection అయితే ఈజీగా వచ్చేస్తాయి. దాని తర్వాత మెల్ల కొంచెం తగ్గుతూ తగ్గుతూ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. అండ్ బై నా ఒపీనియన్లో మూవీ సంబంధించిన పబ్లిక్ టాక్ ఆల్రెడీ నా ఛానల్ ఉంది, అండ్ ఆల్సో నా రివ్యూ కూడా పెట్టినాను. ఫైనల్గా మీ ఒపీనియన్ బై చూడాలని కూడా చూసుకోవచ్చు. నేనైతే మాత్రం థియేటర్ వాచ్ చేసి ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. సో అప్డేట్ నచ్చమని చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.